పిల్లలు, ఈరోజు మనము గణితంలో నా దినచర్య పాఠంలో క్విజ్ నిర్వహించుకుందామా? మీరు ఏ జట్టు వాళ్ళు, మీరు బి జట్టు వాళ్ళు. మీ ఇద్దరు సమాధానం చెప్పకపోతే రెండు జట్లు టీచర్కి పాయింట్ పడుతుంది, సరేనా? ఏ జట్టు వాళ్ళకి స్నానం చేయడానికి తక్కువ సమయం పడుతుందా లేక బట్టలు ఉతకడానికి తక్కువ సమయం పడుతుందా?
స్నానం.
బి జట్టుకు పాఠశాలకు సైకిల్లో వెళితే ఎక్కువ సమయం పడుతుందా లేక బస్సులో వెళితే ఎక్కువ సమయం పడుతుందా?
బస్సు.
ఏ జట్టు వాళ్ళకి పాఠశాలకు ఎప్పుడు వెళతాం?
ఉదయం.
బి జట్టు వాళ్ళకి ఆటలు ఎప్పుడు ఆడుకుంటాం?
సాయంత్రం.
ఏ జట్టు వాళ్ళకి సోమవారం ముందు రోజు?
ఆదివారం.
బి జట్టు వాళ్ళకి గురువారం తర్వాత రోజు?
శుక్రవారం.
సో నెక్స్ట్ ఏ గ్రూప్, సోమవారం మరియు బుధవారాల మధ్య రోజు?
మంగళవారం.
బి జట్టు బుధవారం మరియు శుక్రవారం మధ్య రోజు?
గురువారం.
ఏ జట్టు వాళ్ళకి ఈ రోజు బుధవారం అయితే నిన్న ఏ వారం?
మంగళవారం.
బి జట్టు వాళ్ళకి ఈ రోజు శనివారం అయితే నిన్న ఏ వారం?
శుక్రవారం.
ఏ జట్టు వాళ్ళకి ఈ రోజు సోమవారం అయితే రేపు ఏం వారం?
మంగళవారం.
బి జట్టు వాళ్ళకి సెలవు ఏ రోజు వస్తుంది?
ఆదివారం.
ఏ జట్టు వాళ్ళు ఈ రోజు బుధవారం అయితే రేపు ఏం వారం?
గురువారం.
బి జట్టు మార్చి తర్వాత వచ్చే నెల?
ఏప్రిల్.
ఏ జట్టు వాళ్ళకి ఆగస్టు తర్వాత వచ్చే నెల?
సెప్టెంబర్.
బి జట్టు వాళ్ళు ఏప్రిల్ మరియు జూన్ నెలల మధ్య ఏ నెల వస్తుంది?
మే.
బి జట్టు వాళ్ళకి ఏ జట్టు వాళ్ళకి సంవత్సరానికి ఎన్ని నెలలు?
12.
బి జట్టు అక్టోబర్ మరియు డిసెంబర్ నెలల మధ్య ఏ నెల వస్తుంది?
నవంబర్.
ఏ జట్టు జూలై ముందు ఏ నెల వస్తుంది?
జూన్.
బి జట్టు అక్టోబర్ ముందు ఏ నెల వస్తుంది?
సెప్టెంబర్.
ఏ జట్టు. ఎనిమిదవ నెల ఏది?
ఆగస్ట్.
బి జట్టు. నాలుగవ నెల ఏది?
ఏప్రిల్.
ఏ జట్టు. సంవత్సరంలో మొదటి నెల ఏది?
జనవరి.
బి జట్టు. బాలల దినోత్సవం ఏ నెలలో వస్తుంది?
నవంబర్.
ఏ జట్టు. గాంధీ జయంతి ఏ నెలలో వస్తుంది?
అక్టోబర్.
బి జట్టు. స్వాతంత్ర దినోత్సవం ఏ నెలలో వస్తుంది?
ఆగస్ట్.
ఏ జట్టు. గణతంత్ర దినోత్సవం ఏ నెలలో వస్తుంది?
సెప్టెంబర్.
Wrong mistake. B జట్టు. గణతంత్ర దినోత్సవం ఏ నెలలో వస్తుంది?
జనవరి.
ఇప్పుడు బి జట్టు. ఉపాధ్యాయ దినోత్సవం ఏ నెలలో వస్తుంది?
సెప్టెంబర్.
ఏ జట్టు. కాలాలు ఎన్ని, అవి ఏవి?
3. వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం.
బి జట్టు. వర్షాకాలం ఏ నెలలో వస్తుంది?
November, December, January, February.
Wrong. వర్షాకాలం ఏ నెలలో వస్తుంది?
July, August, September, October.
ఇప్పుడు ఏ జట్టు ప్రశ్న. వేసవి కాలం ఏ నెలలో వస్తుంది?
March, April, May, June.
B జట్టు ప్రశ్న. చలికాలం ఏ నెలలో వస్తుంది?
June, July, August, September.
Wrong. ఏ జట్టు. చలికాలం ఏ నెలలో వస్తుంది?
November, December, January, February.
B జట్టు. ఎక్కువ సెలవులు ఏ కాలంలో వస్తాయి?
వేసవికాలం.
ఏ జట్టు. ఉన్ని దుస్తులు ఏ కాలంలో ధరిస్తారు?
వర్షాకాలం.
రాంగ్. ఉన్ని దుస్తులు ఏ కాలంలో ధరిస్తారు?
చలికాలం.
ఇప్పుడు ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చిందో చూస్తాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. ఏ జట్టు వాళ్ళకి 17 పాయింట్లు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. ఇద్దరికి సమానంగా వచ్చింది. ఇద్దరికి క్లాప్స్ కొట్టండి.